అన్న, ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చూసుకుంటే మావోయిస్టుల అంతం అనేది సాధ్యం కాదని గతంలో అనేక మంది చెప్పుకుంటూ వచ్చారు. శాంతి చర్చలు జరపాలని అనేక ప్రయత్నాలు మీరు కూడా చేసారు. అతి తక్కువ మంది ప్రయత్నాలు చేస్తే అందులో మీరు ఒక ముఖ్య పాత్ర. ఇలా ఇంతవరకు శాంతి చర్చలు జరగలే. మావోయిస్టులతోటి చర్చలు అనే అంశాన్ని ప్రభుత్వం అసలు ఎడచెవిన పెట్టింది. కొంతమంది లొంగిపోవడం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఏమనిపిస్తూ ఉందన్న? నిజంగానే మావోయిస్టుల అంతం సాధ్యమైన సాధ్యమవుతుంది అనిపిస్తుందా?
అంటే మావోయిస్టుల చరిత్ర అనేది అది ఈరోజు పుట్టింది కాదు.
ఓకే.
పేర్లు మారొచ్చు. ఒకప్పుడు భారతదేశంలో ఉద్యమకారులు అనొచ్చు, విప్లవకారులు అనొచ్చు, కమ్యూనిస్టులు అనొచ్చు, తిరుగుబాటుదారులు అనొచ్చు, లేకపోతే ఇంకా అనేక రకాల పేర్లతో ఉండొచ్చు. ఏది ఏమైనా భారత సమాజంలో అసమానతలు ఉన్నంతకాలం, దోపిడీ ఉన్నంతకాలం, ఆధిపత్యం ఉన్నంతకాలం, ఈ వివక్ష ఉన్నంతకాలం ఖచ్చితంగా ఉద్యమాలు ఉంటాయి, పోరాట పోరాటాలు ఉంటాయి. దాని వెలుగులో అనేక రకాలైనటువంటి సంస్థలు కూడా పుట్టుకొస్తాయి.
అవును.
పేర్లు ఏమైనా కావచ్చు. ఇప్పుడు కూడా మనం చూస్తూ ఉన్నాం, ఎంత ఒత్తిడితోటి బలవంతంగా అణచడానికి ప్రయత్నం చేసినా అనేక ముట్టుకొస్తలేవా?
అవును.
ఇవాళ భారతదేశంలో ఇవాళ మనువాద పార్టీగా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్, వెలుగులో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ మాతృ సంస్థగా ఉన్నటువంటి బీజేపీ ఎన్నిసార్లు నిషేధింపబడలే?
అవును.
ఆర్ఎస్ఎస్ ఎన్నిసార్లు నిషే నిషేధింపబడలే?
అవును.
నిషేధింపబడ్డది కదా. మరి నిషేధాలకు గురైనా లేకపోతే ఇంకా అనేక రకాలైనటువంటి ఒత్తిళ్లకు గురైనప్పటికీ ఖచ్చితంగా అది ఏదో ఒక రకంగా వెలుగులోకి వస్తూనే ఉంటుంది. అది ప్రకృతి సిద్ధాంతం, అది అది ప్రకృతి రహస్యం.
అవును.
అది మనం అణచడానికి ఎంత ప్రయత్నం చేసినా అది ఆగుతుందా?
అవును.
ఆగదు కదా.
అవును.
ఇప్పుడు కడుపులో గడబడ అంటూ ఉంటుంది, కడుపులో ఆందోళన పుడుతుంది. ఇప్పుడు సముద్రంలో ఆందోళన పుడితే తుఫాన్లు వస్తలేవా?
అవును.
భూగర్భంలో భూగర్భంలో ఘర్షణ ఎక్కువైతే భూకంపాలు వస్తలేవా?
అవును.
అట్లనే ఇది ప్రకృతి రహస్యం. ఇది సమాజంలో అశాంతి, సమాజంలో ఆధిపత్యము, సమాజంలో దోపిడీ, సమాజంలో పీడన ఉన్నంత వరకు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా ఉద్యమాలు ఉంటాయి, పోరాటాలు ఉంటాయి, ప్రతిఘటన ఉంటుంది, నిరసన ఉంటుంది.
ఓకే.
ఏది లేకున్నా, ఏది చేతగాపోయినా కన్నీళ్లతోటి కూడా నిరసన తెలుపుతారు.
ఓకే.
మోతి గుడ్డలు కట్టుకొని నిరసన తెలుపుతారు, కళ్ళ గంతలు కట్టుకొని నిరసన తెలుపుతారు.
అవును. ఇప్పుడు ఆశన్న కావచ్చు, ఇంకా అనేక మంది ఈ మధ్యకాలంలో చంద్రన్న చూసుకున్న, ఆశన్న చూసుకున్నా లొంగిపోతూ ఉన్నారు. కొంతమంది అయితే ఆయుధాలను ప్రభుత్వాలకు సరెండర్ చేసి మరీ లొంగిపోతూ ఉన్నారు. ఎట్లా చూసుకోవచ్చు అన్న అట్లా ఆయుధాలను సరెండర్ చేసి లొంగిపోవడాన్ని?
అంటే పార్టీలోకి పోవడం కానీ, పార్టీలోంచి బయటికి రావడం కానీ, అంటే ఒక విప్లవ జీవితం, పూర్తికాల విప్లవ జీవితం.
పార్టీలోకి పోరా అంటే పూర్తిగా ఒక రహస్య పార్టీ నిర్మాణంలోకి పోయి ఒక రహస్య పార్టీలో కార్యకలాపాల్లో పాల్గొనడం అంటే అది పూర్తికాల విప్లవ జీవితం.
ఓకే.
రహస్య పార్టీలో రహస్య నిర్మాణంలో కార్యకలాపాలు నిర్వహించడం అంటేనే వాళ్ళు పూర్తికాల విప్లవకారులు అవుతారు.
అవును.
పూర్తికాల విప్లవ జీవితాన్ని ఎంచుకొని పోవడం ఎంతైతే అది వ్యక్తిగత నిర్ణయం, ప్రజాస్వామిక నిర్ణయమో, అట్లనే ఆ రహస్య నిర్మాణాల నుంచి, రహస్య కార్యకలాపాల నుంచి, ఆ రహస్య పార్టీ నుంచి బయటికి రావడం కూడా అది వాళ్ళ వ్యక్తిగత నిర్ణయమే.
ఓకే.
కానీ పోయేటప్పుడు ఎట్లయితే ప్రజాస్వామ్యబద్ధంగా పోతామో వచ్చేటప్పుడు కూడా అంతే ప్రజాస్వామ్యబద్ధంగా రావాలి. మెప్పించి ఒప్పించి నచ్చే రీతిలో రావాలి.
ఓకే.
అట్లా కాకుండా నా ఇష్టం వచ్చిన నేను నిర్ణయాలు తీసుకుంటా, నా ఇష్టం వచ్చినట్టు నేను ఆరోపణలు చేస్తా, నా ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడతా అని అంటే అది పద్ధతి కాదు. ఇలా వాళ్ళు రావడాన్ని ఎవ్వరు వ్యతిరేకిస్తలేరు,
ఓకే.
అది తప్పని ఎవరు అంటలేరు. బస్తరులో, మాడులో, లేకపోతే మొత్తంగా కూడా నేషనల్ పార్క్ కావచ్చు, లేకపోతే ఇప్పుడు వీళ్ళు చెప్పేటువంటి కర్రెగుట్టల ప్రాంతం కావచ్చు, మొత్తంగా బస్తరుకు సంబంధించిన పూర్వ ఒక జిల్లా అయితే ఇప్పుడు ఏడు జిల్లాలుగా ఉన్నటువంటి బస్తర్లో బతికి బట్టగట్టలేకపోవచ్చు, అది వాస్తవమే కావచ్చు, కాదంటలేరు.
ఓకే.
వాసుదేవరావు మాట్లాడినా, వేణుగోపాల్ మాట్లాడినా, ఇంకెవరన్నా మాట్లాడినా అంతవరకు ఎవరు వ్యతిరేకిస్తారు. కానీ సాయుధ పోరాటానికి కాలం చెల్లిందని కానీ, ప్రజలు సాయ ప్రజలు ఉద్యమాలు చేయడానికి, పోరాటాలు చేయడానికి సిద్ధంగా లేరని కానీ అది తప్పు పడుతున్నారు.
ఓకే.
దాంతోపాటు మన ఆస్తి కాదు ఆయుధం అనేది, మన ఆస్తి కాదు.
అవును.
కట్టుబట్టలతోటి మనం పోయినాం, మన భావజాలంతో పోయినాం, మన సిద్ధాంతం పోయినాం, మన ఆశయంతో పోయినాం, మన స్ఫూర్తితో పోయినాం, కమిట్మెంట్తో పోయినాం. ఇవాళ నాకు కారణాలు ఏమైనా కావచ్చు, నేను నేను వద్దనుకుంటున్నా, ఇష్టపడతలేను, నాకు కష్టం అనిపించింది, నేను రాదలుచుకున్నప్పుడు మన ఆస్తి కాని దాన్ని మనం, మన సంపద కాని దాన్ని మనం చేతబూని దాన్ని వేరే వాళ్ళకి అప్పచెప్పడం అనేది అది సరి అయింది కాదు, అది తప్పవుతుంది.
ఓకే.
ఇప్పుడు నా భూమి కాదు, నా భూమి కాని దాన్ని నా పేరు మీద లేదు, నా భూమి కాదు, నీకు అమ్ముతే నువ్వేమంటావు?
అవును.
మోసం చేసిండు అంటావు, ద్రోహం చేసిండు అంటావు, అంటారా అనరా?
అంటాం.
నా భూమి కాదు కదా. మా ఊర్లో నా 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 సర్వే నెంబర్ వేరు, నా భూమి వేరు, నా గెట్లు వేరు. నా సర్వే నెంబర్ కానీ, నేను హక్కుదారుడు కానీ, నా భూమిని నువ్వేదో ఆశ పెట్టినవని, డబ్బులు ఎక్కువ ఇస్తామని అని అంటే నేను పక్కువని సర్వే నెంబరు నాదని చెప్పి నీకు అమ్ముతే నువ్వేమంటావు?
ఓకే.